నమస్తే హెచ్ తొమ్మిది టీవీ న్యూస్కి స్వాగతం పోసాని కృష్ణ మురళి సంచలన నిర్ణయం రాజకీయాలకు గుడ్ బై చెప్పిన వైసీపీ నేత నా కుటుంబం కోసం రాజకీయాలను వదిలేస్తున్నాను నేను తప్పు చేసి ఉంటే జైలుకు వెళ్లేందుకు కూడా సిద్ధమే పోసాని కృష్ణ మురళి ఎవరెవరైతే ఆ నాయకులు ఉన్నారో అప్పట్లో ఆ పార్టీకి వాళ్ళు తప్పులు చేస్తే విమర్శించా తప్పులు చేయకుండా నేను నేనెవ్వరిని విమర్శించ రాజకీయాలు ఇరవై ఎనభై మూడు నుంచి మాట్లాడుతున్నా మీరు ఒక్క ఒక్క ఒక్కటైనా మీరు చెప్పండి నేను విమర్శిస్తే సంతోషపడి ఉంటే అవి గుడ్ రాజకీయాలు అయ్యేవి కానీ ఇప్పుడు ఏంటంటే రాజకీయాలు బాగోలేదు వాళ్ళను ఇది చేస్తాను కేసులు పెడతారు అన్ని రాట్లు బికాస్ ఆఫ్ మై సన్స్ బికాస్ ఆఫ్ మై ఫ్యామిలీ నా మీన కేసులు ఉన్న తర్వాత నా మీన కేసులు పెడతారేమో అని రాజకీయాలు బానేస్తే లెక్క వేరే నేను తప్పు చేశానని చెప్పి కేసులు పెట్టేస్తే ఇప్పుడు నేను రాజకీయాల నుంచి బయటకు వెళ్తే వెనక్కి తీసేసుకుంటారా ప్రభుత్వం అంత పోలీసులు తీసేసుకుంటారా అంటే అంత బ్లాక్ మెయిలర్సా పోలీసులు మన అడుగుతున్నా నేను ఇద్దరు కిడ్నాప్ చేసి పది లక్షలు కాజేశా కేసు పడింది తక్కువ బీజేపీలోకి వెళ్ళిపోయా మోడీ జై అని అంటే కేసులు ఉండవా అంటే అంత అసమర్థత ఈ భారతదేశ రాజకీయం అంటే పోసాని కృష్ణ మురళి ఎవరికైనా కేసు కేసేస్తే రాజకీయాలు మానేస్తే సంబరాలు తీసుకుంటారా నేను ఏ తప్పు చేయలే ఇన్ చేసి ఉంటే నేను జైలుకి వెళ్తాను సిద్ధం రెడీ మా దగ్గర ప్రామిస్ ఏమంటే ఉన్న తల్లి సాక్షిగా అటు ఉంది నేను అవి చూసి కన్నీళ్ళు మీ ముద్ది చెప్పుకోవడం ఎందుకు ఏడుపని నాకు నేనే గుండెల్లో దిగుబికొని వచ్చా నేను ఇవి ఇప్పుడు కొత్తగా వచ్చినవి కాదు ఎప్పుడో ఎప్పుడో వాడిని నన్ను బట్టకుండా చేస్తా ఉన్న వాళ్ళు వచ్చారు అప్పుడే మానేయలేదే చిరంజీవి గారింట్లో ఆడవాళ్ళు తిడుతున్నప్పుడు ఎవరు తిట్టించారో అతను అంటే వాడు నా కాళ్ళు ఎర్ర కొడతా అన్నారు వేసేస్తా చేస్తా అన్నారు నేను నన్ను అప్పుడు గుర్తుపెట్టుకోండి ఏమయ్యా నన్ను చంపితే అసలు మళ్ళీ బతకకుండా చంపు కొనుగుతో చంపాననుకో మళ్ళీ నేను చంపాల్సి వస్తుంది అని కూడా అన్నవాడిని నేను అంటే నిజంగా ఏ న్యాయ వ్యవస్థ అయినా చట్ట వ్యవస్థ అయినా పోసాన కృష్ణ నిజంగా తప్పులు చేశాడు క్రైమ్ చేశాడు అంటే హండ్రెడ్ పర్సెంట్ నేను తీసుకెళ్లి జైల్లో పడేయండి